మేము ఆంధ్రప్రదేశ్లో మరి విజయవాడని రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గడ్డగా గుర్తిస్తాం. కాబట్టి దీంట్లో కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో పద్మశాలి భవన్ ఒకటి ఏర్పాటుకు స్థలాన్ని కేటాయింపు, అలాగే మరి ఒక కళ్యాణ మండపాలు కానివ్వండి, దీనికి సంబంధించినటువంటి ఇటీవల జగ్గయ్యపేటలో పద్మశాలీలకి ఒక ఆత్మీయ సమ్మేళనం దాదాపు ఒక పన్నెండు వందల మందితో ఏర్పాటు చేశాం. అక్కడ శాసనసభ్యులు శ్రీ సామినేని ఉదయభాను గారిని పిలవడం జరిగింది. ఆ యొక్క సమావేశంలో జగ్గయ్యపేటలో ఒక మంచి కళ్యాణ మండపానికి నలభై సెంట్లు అంటే దాదాపు పది కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని పద్మశాలి సంఘాలకి, సంఘ కులస్తులకి మరి ఇవ్వటానికి అంగీకరించారు. మరి అది దాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రోల్ మోడల్గా తీసుకొచ్చి దాన్ని ఇంటిగ్రేటెడ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఎన్నికల మేనిఫెస్టోలో ఒక జిల్లాకి ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఏదైతే మరి మనకి skill development one district one ప్రోడక్ట్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఉన్నాయో, ఇంటిగ్రేటెడ్ సెంటర్లు ఉన్నాయో వాటన్నిటినీ మేము మరి ఇలా సాధించుకొని వాటిని పద్మశాలి యువతకు కానివ్వండి, చేనేతల చేనేతలో పదిహేడు రకాల ఉపకులాలు ఉన్నాయి, ఉత్పత్తి రంగాల్లో ఉన్నారు, వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా మనం ఈ స్కిల్ డెవలప్మెంట్ని అప్గ్రేడ్ చేసుకుంటూ మరి ఎంత పెద్ద విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో చేనేత చూసుకున్నప్పుడు అక్కడ ఈ వృత్తి పక్కకి వెళ్తుంది. ఏమని ఏదంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నేతన్న నేస్తం కేవలం నూట ఇరవై నాలుగు మందికే ఇస్తున్నారు. అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో చేనేతలు చేసేటటువంటి పని పూర్తిగా పక్కకి వెళ్ళింది. చేనేతేతర కులాలుగా ఉన్నారు. చాలా చాలా ఒక పని ఏ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఈరోజు మరి చాలా మంది చదివించుకోవడం, చదువుకోవడం, ఇప్పుడు జగనన్న విద్యా కానుక, వసతి దీవెనల వల్ల కానివ్వండి, ఈ యొక్క కార్యక్రమాల వల్ల ఈరోజు ఎంపవర్మెంట్ బాగా పెరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక విజయవాడలో మరి ఒక కేంద్రీకృతంగా చేసుకొని దీన్ని మంచిగా చేసుకొచ్చి ఈ యొక్క పార్లమెంటరీ సభ్యులు కానివ్వండి, మన ముగ్గురు ఎమ్మెల్యేల విజయాన్ని ఆకాంక్షిస్తూ మేము తీసుకోబోయేటటువంటి తదుపరి కార్యాచరణ ప్రణాళిక కూడా మేము చేస్తాము. ఖచ్చితంగా సంఘీయులు అన్నటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులే విద్యా వైద్యం. అందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటిది విద్యలో వచ్చినప్పుడు నాడు నేడు వచ్చింది. వైద్యంలోకి వచ్చినప్పుడు ఈరోజు పాతిక లక్షల రూపాయల ఇన్సూరెన్స్ తోటి ప్రభుత్వం ఇచ్చేటటువంటి విధానాలు చూసుకోండి. అన్ని పథకాలు ఇటు వ్యవసాయానికి రైతాంగం కానివ్వండి, యువతకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి మహిళల విషయం మహిళల విషయంలో చూస్తే మహిళా పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలకి ప్రతిదీ మహిళలకే ఇస్తూ ఈరోజు మహిళల యొక్క ఆదరణ చూస్తే మీరు చూశారు, ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వచ్చినప్పుడు బ్రహ్మరథం పట్టారు. అది చూసి వారవలేక కుట్రతో కుతంత్రాలతోటి రాళ్ల దాడి చేయటం వల్ల, ఈ రాళ్ల దాడి వల్ల మరి మనకున్న అనుకున్న లక్ష్యాలను ఎవరు ఆపలేరు. వెల్లంపల్లి గారి యొక్క విజయాన్ని ఎవరు ఆపలేరు. అలాగే అవినాష్ గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. ఆసిఫ్ గారి ఆ విజయాన్ని ఎవరు ఆపలేరు. ఈరోజు ముస్లింల విషయం చూసుకుంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేది మనమైతే పార్లమెంట్ అభ్యర్థుల్ని, అలాగే పేట మా వాస్తవ్యం కాబట్టి మరి కేతినేని నాని గారిని మరి గతంలో కూడా ఆయన చేసినటువంటి సేవలు మరి త్రాగునీరు విషయంలో కానివ్వండి, అలాగే ఆరోగ్య రంగాల్లో కూడా ఆయన చేసినటువంటి సేవలు ఈ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రభావితం చూపిస్తాయి. కాబట్టి మరి మన ఎంపీ అభ్యర్థి కానివ్వండి, లేదా మన ఎమ్మెల్యేస్ అభ్యర్థులు కూడా అందరికీ కూడా చేనేత లేదా పద్మశాలి కులాల నుంచి సంఘీభావాన్ని ఏర్పాటు చేయడం, వీరి ద్వారా మేము రాష్ట్రంలో ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి తిరుమల దేవస్థాన పద్మావతి అమ్మవారికి ఒక జీవో తీసుకొచ్చారు. ఎవరైతే మరి చేనేత పద్మశాలి కుటుంబీకులు ఉన్నారో వారి యొక్క నేసినటువంటి బట్టల ద్వారానే అమ్మవారికి ప్రథమంగా ఇవ్వాల్సినటువంటి బో మరి సారిని అది కొన్ని తిరు తిరుపతిలో కానివ్వండి, లేకపోతే అలాగే కనకదుర్గమ్మ అమ్మవారి శ్రీశైలం గ్రేడ్ వన్ ఉన్నటువంటి దేవాలయాల్లో ఇచ్చారు. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో చేనేత బిడ్డలు పద్మశాలీలు ఉన్నారు. ప్రతి గ్రామాల్లో కూడా మరి అది దేవాలయాలు ఉన్నాయి. అది ఆ యొక్క నియమావళిని ఇటీవల సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇది అన్ని దేవాలయాల్లో అన్ని గ్రామాల్లో వర్తింపు చేసేటటువంటి మరి యొక్క మా యొక్క ఔన్నత్యాన్ని, మరి చేనేతలు అంటే అందరికీ తెలుసు, పద్మశాలీలు అంటే అందరికీ తెలుసు. వారి మరి మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, వస్త్రాధారంలో మరి వారికి ఉన్న నైపుణ్యాన్ని గురించి గుర్తించి మరి ఎంతో వారి యొక్క ఆత్మాభిమానాన్ని కాపాడుకునేటటువంటి ప్రతి ఒక్కరికి ప్రపంచంలోనే ఎవరైనా నైపుణ్యం ఉంది అంటే అది ఒక పద్మశాలి బిడ్డలేనటువంటిది ప్రభుత్వం కూడా గుర్తించింది. కాబట్టి ఆ రకంగా అన్ని గ్రామాల్లో అన్ని దేవాలయాల్లో కూడా ఈ యొక్క జీవోని ఇంప్లిమెంట్ని ప్రధానంగా ప్రస్తావిస్తాం. రెండో అంశం ఏంటంటే మరి విజయవాడలో ఇంత నలభై ఐదు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేసి ఫ్యాన్ గుర్తుని గెలిపించి రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారే, ఇక్కడ కాబోయే ఎమ్మెల్యేలు కూడా ఈ ముగ్గురే, మళ్ళీ అలాగే మన కేతినేని నాని గారే. కాబట్టి ఎలాంటి ఎలాంటి అనుమానాలు ఏమీ లేవు, నివృత్తి ఏమీ లేదు. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో కొంత మరి సాచురేషన్ సిస్టంలో పథకాలు ఇచ్చినప్పుడు పట్టణ ప్రాంతాల్లో వచ్చినప్పుడు ఎనభై ఏడు శాతం అందినాయి, గ్రామీణ ప్రాంతాలకు వచ్చినప్పుడు తొంభై ఏడు శాతం అందినాయి. ఏ ఏ గడప గడపకు ఆ పార్టీ లేక ఇది లేకుండా, ఎక్కడ ఎవరి కుల వివక్షత లేకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఈరోజు ప్రతి గడపకి వెళ్ళాయి. ప్రతి పథకం ప్రతి గడపకి వెళ్ళింది. గడప గడపకు ఎంతో న్యాయం జరిగింది. ఆ దృష్ట్యా చూసుకుంటే గతంలో ఉన్నటువంటి ఓటింగ్కి ఇప్పటికున్నటువంటి ఓటింగ్ కేవలం ఐదు లక్షల తేడానే ఉంది. కాబట్టి ఈసారి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చే నినాదం కేవలం ఏంటంటే ఈ యొక్క పథకాల యొక్క సాచురేషన్ సిస్టమ్, ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు పెరిగాయి, ప్రజల యొక్క వాళ్ళ యొక్క కరోనా టైంలో కూడా ఇక్కడ చేసినటువంటి సేవలు, మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీ, మన మంత్రిగా చేసిన వెల్లంపల్లి గారిని కూడా చూసుకోండి, చాలా అన్ని వాళ్ళ కూరగాయలు ఇచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి భోజనాలు ఇచ్చే దగ్గర నుంచి ప్రతి అంశాన్ని దగ్గరుండి మరి జగన్ గారి సూచనల మేరకు ఆ రోజు ప్రభు ప్రతిపక్షం కూడా జగన్ గారు ఏదో పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఇచ్చేయండి అది హేళనగా మాట్లాడిన వాళ్ళు తర్వాత కరోనా అనేటువంటి దానికి భయపడినటువంటి భయంతో ఉన్నటువంటి వాళ్ళని భయం లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే ఈ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరూ లేరనేటటువంటిది మనకు అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఐదేళ్ల పాలనలో చూసుకుంటే కేవలం రెండున్నర సంవత్సరాలు ఈ కరోనా పాండమిక్ టయాన్ని పక్కన పెడితే రెండున్నర సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధిని దాదాపు రెండు కోట్ల డెబ్బై లక్షల డీబీటీ ద్వారా ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి తప్పింది. కాబట్టి ఈరోజు మనకన్నటువంటి ఎమ్మెల్యేలు అభ్యర్థులు మరి చూసుకుంటే చక్కగా వాళ్ళ యొక్క భారీ మెజారిటీ తోటి ప్రజల యొక్క మనోభావాల్ని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అయ్యని అది తప్పుడు ప్రచారం చేస్తూ తెలుగుదేశం ఇచ్చినటువంటి మేనిఫెస్టో అది అమలుపరచాలి అంటే పన్నెండు లక్షల కోట్ల మరి అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి.
స్టాండింగ్ కమిటీ చైర్మన్ని. ముఖ్యంగా ఈ రోజున పద్మశాలి కుల బాంధవులు అందరూ కూడా ఇక్కడ కూర్చొని ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగించాలి, మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవిలో కూర్చోబెట్టాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు సీట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పద్మశాలి కుల బాంధవులు కానీ సబ్ కాస్ట్లో ఉన్నటువంటి గారు అందరూ కూడా వారు సహకరించి వారి విజయానికి తోడ్పడాలని చెప్పి మేము ఇక్కడ చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా.